Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to Bhavitha cooking channel. నేను మీ భవిత. ఈరోజు మనం పచ్చి శనగిత్తనాల సలాడ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను శనక్కాయల్ని ఉడకపెట్టి తీసుకున్నానండి. వాటన్నిటిని వలిచి విత్తనాలని తీసుకుని ఒక కప్లో వేసుకుందామండి. నెక్స్ట్ ఇలా వలుచుకున్న ఈ విత్తనాలన్నిటినీ ఒక బౌల్లో తీసుకోండి. మరి ఈ విత్తనాల్ని మరింత హెల్తీగా రుచిగా చేయడానికి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయని, అలాగే సన్నగా తురుముకున్న క్యారెట్ని, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోండి. ఇందులో అరచెక్క నిమ్మకాయని పిండుకోండి. అలాగే రుచికి సరిపడంత ఉప్పుని వేసుకుని బాగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో ఈజీగా క్విక్గా చేసుకుని ఈ పల్లి salad రెడీ అండి. ఈ సలాడ్ని మనం తినే ముందే అప్పటికప్పుడు రెడీ చేసుకోవాలండి, అప్పుడే తినాలి. అలా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో గనక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.